Sir, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏంటి ఈ ఎన్నికలను ప్రభావితం చేసిన అంశాలు ఏంటి మీరు అబ్జర్వేషన్లో?
అంటే నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ సార్, ఒకటి కాదు. దాంట్లో ప్రధానంగా మెయిన్గా తీసుకోవాలంటే ఫస్ట్ ఆబ్వియస్లీ జనసేన టీడీపీ కూటమి కట్టడమే ప్రధానమైన అంశం, ఒకటి ఫ్యాక్టర్గా మారడానికి. ఎందుకంటే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ మీకు ఏ విలేజ్ తీసుకున్నా, అంటే రాష్ట్ర వ్యాప్తంలో జనసేన ప్రభావం ఎక్కడ ఉంటుందండి? గోదావరి జిల్లాలో ఉంటుంది, అంతకు మించి ఉండదు. కానీ చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, మీకు జనసేన ప్రభావం లేని విలేజ్ గ్రామం ఒక్కటి చూపించండి నాకు మొత్తం రాష్ట్రంలో, మొత్తం రాష్ట్రంలో ఒక్క గ్రామం ఇక్కడ జనసేన లేదా పవన్ కళ్యాణ్ అభిమానులు ఒక్కరు కూడా లేరని చెప్పొచ్చండి.
మొత్తం రాష్ట్రంలో
ఆ ఊర్లో ఒకరా వందకి నేను చెప్పేది, ఒకరా ఇద్దరా ముగ్గురా లేని గ్రామం ఒకటి ఉండదు. ఒక దగ్గర ఇరవై మంది ఉండొచ్చు, ఒక దగ్గర ముప్పై ఉండొచ్చు, ఒక దగ్గర యాభైకి వెళ్ళొచ్చు, ఒక దగ్గర ఒకటి ఉండొచ్చు. సో రాష్ట్ర వ్యాప్ ప్రతి వంద మందిలో
ప్రతి వంద మందిలో చెప్తున్నారు మీరు. అంటే పర్సంటేజ్ ప్రకారం ఒక రెండు రెండు మూడు శాతం నుంచి ఇరవై ముప్పై శాతం వరకు ఏ నియోజకవర్గం పట్టుకున్నా ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇప్పుడు చాలామంది పడ్డ ఓట్ బ్యాంకింగ్ని పర్సంటేజ్ అనుకుంటారు. పడ్డ ఓట్ బ్యాంకింగ్ ఎప్పుడు దాని యొక్క అంచనాగా తీసుకోలేం. పడ్డ ఓట్ బ్యాంకింగ్ ఏంటండి, లైన్లో నిలబడ్డవాడు కూడా జనసేనకి వేద్దాం, ఎట్లా ఇక్కడ గెలవట్లేదు కదా పోయినసారి ఎలక్షన్స్ అప్పుడు, అందుకని నలుగురు ఓటేద్దాం అనుకుంటే ఇద్దరే ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు పోయినసారి. ఎందుకంటే మన దగ్గర మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే సార్, గెలిచే వాళ్ళు ఓడేవాళ్ళు అట్లాగే ఉండాలి, కానీ అసలు ఈ కంటెస్టింగ్లో లేనప్పుడు ఆ సైడ్ వెళ్ళరన్నమాట. థర్డ్ పార్టీకి వెళ్ళేదని ప్రిఫరెన్స్ చేయరు. ఈవెన్ జనసేన అదే పరిస్థితి, లాస్ట్ టైం ప్రజారాజ్యం అదే పరిస్థితి. పడ్డ ఓట్ బ్యాంక్ ఇప్పుడు బీజేపీ తీసుకోండి సార్, వన్ పర్సెంటే పడింది అనుకోండి, మొత్తం రాష్ట్ర వ్యాప్తంలో వన్ పర్సెంటే బీజేపీ అభిమానుల కాదు కదా.
కాదు, బీజేపీ లేదు కాబట్టి నాకు ఓటు వేయడానికి కూడా ఆసక్తి లేదని బయట ఉంటారు.
సో ఓట్ ఓటు వేయడానికి ఆసక్తి లేదు వేరే కదా సార్. సో దాన్ని రిఫరెన్స్గా తీసుకొని బీజేపీకి ఉందండి ఓట్ పర్సెంటేజ్ అంటారు.
ఆ లెక్కన మీరు చెప్పిన దాని ప్రకారం లాస్ట్ టైం ఆరు శాతం జనసేనకి రమారమి ఓటు శాతం వచ్చింది అంటే అసలుకి జనసేన ఎలాగో జనసేన ఇక్కడ గెలవదు, అభ్యర్థి పెద్ద లేడు కాబట్టి మనం ఓటు దాకే ఆసక్తి లేదు అసలుకి అని చెప్పి అనుకోని ఉండొచ్చు.
ప్రతి ముగ్గురు కాదు ఉంటారు. ప్రతి ముగ్గురులో ఒకరే ఓటేస్తారు సార్ పోయినసారి, తక్కువలో తక్కువ చెప్తున్నాను, ప్రతి ముగ్గురు
సో ఆ రకంగా జనసేన పర్సంటేజ్ ఎక్కువ ఉంది మనకు కనిపించిన దానికంటే.
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను కదా, ప్రతి ముగ్గురులో లైన్కి వద్దాం అనుకున్న వచ్చి ఓటేద్దాం అనుకున్న వాళ్ళలో ముగ్గురులో ఒకరే ఓటేశారు. కారణాలు చాలా ఫ్యాక్టర్స్ పడతాయి ఓవరాల్గా, అవి చెప్పుకుంటే పోదు. టూ థౌజండ్ నైన్టీన్లో ఉన్న కారణాలు వేరే.
ఓకే,
ఎందుకంటే ముగ్గురులో ఒకరే ఓటేశారంటే తక్కువలో తక్కువ పద్దెనిమిది సార్, దానిపైన ఎంత అనేది ఇప్పుడు మీరు చాలామంది కన్ఫ్యూజ్ అవుద్ది. మళ్ళీ ఇక్కడ పద్దెనిమిది అంటే కాపుల్లో పద్దెనిమిది అని కాదు, అది రాంగ్ అజంప్షన్ ఉంటుంది. ఇండివిజువల్గా వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళలో కావచ్చు, మామూలుగా ఇలాంటి ఆల్టర్నేటివ్ కావాలని కోరుకునే వాళ్ళు కావచ్చు, ఇలా అన్ని సెక్షన్స్లో మినిమం పర్సెంటేజ్ చెప్తున్నాను. మినిమం ఎయిటీన్ పర్సెంట్ ఇప్పటికీ జనసేన ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది ఆన్ యావరేజ్ స్టేట్లో మినిమం.
ఉంది. ఓకే,
మ్యాక్సిమం అనేది మీరు పెట్టే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మీద, మీరు కాన్ఫిడెన్స్ ఇచ్చేదాని మీద, ప్రజల్లో మీరు ఎంత దూసుకెళ్తాం, మనమే ఆల్టర్నేటివ్, మనమే వస్తున్నాం అని కాన్ఫిడెన్స్ మీరు నాలుగు సంవత్సరాలు వర్క్ చేసే మీద.
అంటే మీరు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ స్థాయి ఓటు బ్యాంకు ఉండింది అని చెప్తున్నారా, లేకపోతే ఇప్పుడు పెరిగి
కరెక్ట్ రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది శాతం ఉంటుంది సార్, హండ్రెడ్ పర్సెంట్.
కానీ ఓట్లు పడింది ఆరు శాతమే వేరే ఫ్యాక్టర్స్ వల్ల.
ఓట్లు పడవు, ఓట్లు పడవు. మీరు కన్ వేరే ఫ్యాక్టర్స్ మీరు కంటెస్టింగ్ మీరు డౌన్ అయినప్పుడు లేకపోతే ఆ లైమ్ లైట్లో లేనప్పుడు ఆబ్వియస్గా మీకు ఇద్దరు ముగ్గురులో ఒకరే ఓటేశారు.
Okay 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 so
Last time మీరు ప్రజారాజ్యం కూడా వెళ్ళండి, పద్దెనిమిది పర్సెంట్ అంత ఓట్ బ్యాంకింగ్ వచ్చింది అనుకోండి, పద్దెనిమిదే కాదండి ఇది, అప్పుడు అక్కడ నలభై శాతం నుంచి మీరు పద్దెనిమిది పడిపోయి ఉండొచ్చు.
పడిపోయి ఉండొచ్చు. ఎస్ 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 ఇప్పుడు first factor Pawan Kalyan factor, ఆయన కూటమి కట్టడం అనేది ఫస్ట్ ఫ్యాక్టర్ ఎన్నికల్లో.
ఫస్ట్ ప్రధానమైన ఫ్యాక్టర్ సార్.
Next sir.
దాన్ని లేకపోతే, ఎందుకంటే అసలు ఊపు. కిరణ్ గారు మీరేం కంపెనీ పెడదాం అనుకుంటారు, మీరు శాటిలైట్ ఛానల్ పెట్టాలనుకుంటే నేను ఒక పది కోట్లు ఇన్వెస్ట్ చేస్తానని ఫోన్ చేశాను అనుకోండి, మీకు మీరు పెడతారా లేదా నేను ఆలోచన అయితే మీరు కనిపి ఆ ఫోన్ కాల్ వచ్చింది కానీ రేపు పొద్దున ఎనర్జెటిక్గా స్టార్ట్ చేస్తారు ఫస్ట్. ఎప్పుడైతే కలుస్తుందని ఆ ఊపు అనమాట.
ఆ ఊపు తెచ్చింది మీరు చెప్పిన పది కోట్ల అంశం.
సో ఇన్ అంశం. సో అట్లాగే జనసేన కలుస్తుందనగానే మొత్తం టీడీపీ క్యాడర్ మొత్తం స్టేట్ వైడ్గా ఇంకో చంద్రబాబు గారి నుంచి లోకల్ గ్రామ స్థాయిలో గ్రామం చిన్న నాయకుడి వరకు ఒక ఊపు, మనం కొట్టగలుగుతాం, మనం గెలవగలుగుతామని. దాని ముందు వరకు పూర్తి నిరుత్సాహంగా మనం సమస్య లేదు, పోటాపోటీ అవసరం లేదు, అవకాశం లేదు, పైకి ఎన్ని చెప్పినా మాకు నెంబర్స్ తెలుస్తుంటాయి కదా.
అవును
సో అది ప్రజలు కూడా రిఫ్లెక్షన్ చూస్తుంటారు.
అవును.
ఒక్కసారి కలుస్తుంది అనగానే ఆ ఊపు తెచ్చింది. దాని తర్వాత ఓట్ బ్యాంకింగ్, ప్రతి ఒక్క ఓట్ బ్యాంకింగ్ జగన్ గారు ఇచ్చిందే కూటమిది కంటే కూడా.
అవునా?
ఇప్పుడు ఇది కాంబినేషన్ మీకు చెప్పాను కదా, ఇది అడ్వాంటేజ్ అయింది. తర్వాత ఇప్పుడు ఓట్ బ్యాంకింగ్ ఇప్పుడు ఏ వేవ్ లేదండి, జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని చంద్రబాబు గారు గెలవాలని ఓ వేవ్ లేదు. ఇప్పుడు వేవ్ అంతా ఏంటంటే ఇదిగోండి వన్ పర్సెంట్ తీసుకోండి, నాకు నా నుంచి రోడ్లు బాగాలేవు కదా, ఈ జనాలు ఇబ్బంది పడుతున్నారు, వన్ పర్సెంట్ కూటమి వైపు వెళ్ళింది. ఇదిగోండి లిక్కర్ సమస్యలు ఉన్నాయి, ఇదిగోండి తీసుకోండి. ఇదిగోండి ఇక్కడ గంజాయి సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఓట్లు వేసినా లేదు, ఇక్కడ తీసుకోండి. ఇదిగోండి జాబ్ హోల్డర్స్ కోసం కొత్తగా జాబులు పడతాయని వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒకటి తీసుకోండి. ఇదిగోండి ఆల్రెడీ కరెంట్ ఎంప్లాయీస్ చాలామంది నాకు ఇంకా మూడు లక్షలు కావాలి, రెండు లక్షలు రావాలి, బ్యాలెన్స్ రావాల్సిన వెయిటింగ్లో ఉన్నాయి, లేకపోతే ఇంకా ప్రమోషన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు ఎంప్లాయీస్ అంటే అన్సాటిస్ఫాక్టరీ, ఇదిగోండి వన్ పర్సెంట్ తీసుకోండి. ఇలాగ one percent one percent one percent one percent last time వంద మంది ఓట్లు వేసిన వాళ్ళలో ఖచ్చితంగా ఒక పది శాతం ఇలా పడ్డారనుకోండి, ఇప్పుడు మేము చాలా డ్రాస్టిక్ డిఫరెన్స్ ఉంటుంది కూటమికి వైఎస్ఆర్సీపీకి అని ఘంటాపదంగా చెప్తున్నాం. అంటే ఘంటాపదంగా చెప్తున్నాం అంటే ఇక్కడ పూర్తిగా వైఎస్ఆర్సీపీ తుడిచిపెట్టుకోపోయింది, అసలు ఎవడు జనసేన వైఎస్ఆర్సీపీకి ఓటు వేయట్లేదని కాదు, ఖచ్చితంగా దానికి ఉండేటువంటి base thirty five percent forty percent అది అనుకుంటుంది. బట్ ఒక పది పర్సెంట్ అంటే సిక్స్టీ ఫార్టీకి ఎప్పుడైతే ఫిగర్ వెళ్తుందో మీకు రిజల్ట్స్లో కూడా భారీ డిఫరెన్స్ కనపడతా ఉంటాయి ఓవరాల్గా.
సో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంతవరకు ప్రభావితం చూపించింది?
ల్యాండ్ టైటింగ్ యాక్ట్ ప్రతి నియోజకవర్గంలో అంటే మీకు ఇప్పుడు కర్నూలు టాప్ సార్, మామూలుగా మొత్తం రాష్ట్రంలో కర్నూలు వైఎస్ఆర్సీపీకి టాప్, అంటే డిఫెండ్ చేసుకునేదాన్ని ఇంత వేవ్ ఇంత అగెనిస్ట్గా ఉందన్నా కానీ స్టిల్ తుఫాన్ని తట్టుకునేంత ఆడ ఈక్వేషన్స్ కానీ మా నెంబర్స్ ప్రకారం చెప్తున్నాం మా భాషలో అడ్డుపడతా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఫ్యాక్టర్స్ పాజిటివ్గా ఉంటాయి.
కానీ మీకు వైఎస్ఆర్సీపీకి బలమైనవి ఈ స్టేట్లో ఒకటి కడప, రెండు నెల్లూరు.
ముస్లిం
కానీ ఈసారి కర్నూలు కూడా నిలబడిందా?
Kadapa actually Kadapa Kurnool combination బాగుంటుంది సార్ మామూలుగా, రెండు ఈక్వేషన్ ఒకటే ఉంటుంది.
Kurnool
మీకు ten ten out of ten కొట్టింది కదా అని చెప్పి నెల్లూరు బాగుంటుంది అనుకుంటాం. ఇప్పుడు టెన్ అవుట్ ఆఫ్ టెన్ కూటమి కూడా కొట్టచ్చు, అది అది ఎప్పుడు మారుతూ ఉంటాయి. బట్ ఇంత వేవ్ అగెనిస్ట్గా ఉన్నప్పటికీ కూడా స్టిల్ ఇప్పుడు మీకు అడ్డుకొట్టగా ఆడ ఈక్వేషన్స్ ఉంటాయి అన్నమాట, క్యాస్ట్ ఈక్వేషన్స్ కాబట్టి ఎమోషనల్ అతనే సొంత లీడర్ ఎక్కడి నుంచి సొంత జిల్లాల నుంచి వచ్చింది కాబట్టి మీకు చిత్తూరు అనంతపురం ఒక ఫ్యాక్టర్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో నేనేం చెప్పానంటే మీరు అడిగిన ల్యాండ్ టైటిలింగ్ ఫ్యాక్ట్ కర్నూలు లోపల ఉన్నటువంటి ఒక మండలాల్లో ఏదైతే విలేజ్లో ఉన్నారో అక్కడ కూడా ఎఫెక్ట్ పడింది. కానీ ఎంత శాతం అనేది వేరే విషయం.
ఓ బలమైన ప్రాంతాల్లో కూడా ఎంతో కొంత డ్యామేజ్ చేసింది.
ఎంతో కొంత డ్యామేజ్ అంటే ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి అగెనెస్ట్గా ఉన్నవాడికి ఆ డ్యామేజ్ యొక్క ఎమోషన్ పెరిగింది, దానివల్లే ఓట్ బ్యాంకింగ్ పెరిగింది అంటలేదు. ఆల్రెడీ ఒక ఓట్ బ్యాంక్ డౌన్ అవుతున్న దాన్ని ఎమోషనల్లీ కొంచెం హైగా చ ఇది మటుకు అను అనుకునే దానికి వచ్చిందనమాట. లాస్ట్లో మీకు పీక్ పరాకాష్ట ఉంటుంది కదా, మీకు మర్యాద, మాకు ఇంటికి వచ్చారు మర్యాద ఇవ్వట్లేదు, చూస్తున్నారు ఒకటి రెండు మూడు అంటే కనీసం కూర్చోమని కూడా చెప్పట్లేదు, కానీ వెళ్ళిపోతారు లేచి.
Okay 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 సో కూటమి కట్టడం ఒకటి ప్లస్ అయితే జగన్మోహన్ రెడ్డి మైనస్లే వీళ్ళకి వరమైనవి.
final stage అనమాట అది. అట్లా emotion హైగా ఇచ్చింది. మైనస్ అంటే కూటమి కట్టడం వల్ల గెలుచుండేవారు కాదు సార్.
ఉమ్.
ఇట్లా నిజంగా ఎన్ని పాజిటివ్గా ఉంటే కూటమి కట్టడం మంచి టఫ్ ఫైట్లో ఉండేది. ఆబ్వియస్లీ స్టిల్ ఎన్ని పాజిటివ్ చేసినా మంచి పోటాపోటీగా ఉండేది. ఆ తర్వాత ఎలక్షన్ ఇంజనీరింగు, క్యాండిడేట్ సెలక్షన్ ఇవన్నీ బాగుండేది.
ఉమ్.
కానీ ఇక్కడ మైనస్ యాడ్ అయ్యారు కాబట్టి ఇది వన్ సైడ్గా విక్టరీ మారుతుంది.
ఉమ్.